మనము మరి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట దీని ద్వారా. డార్క్ రూమ్ మెడిటేషన్ ద్వారా ఏంటంటే దీన్ని మాయను విచ్ఛేదం చేసే, త్వరగా విచ్ఛేదం చేస్తుందని ట్రెక్యో అని కూడా అన్నమాట. అలానే క్యోగాల్ అని కూడా అంటారు. ఇమీడియట్ రియలైజేషన్, ఫాస్ట్గా మనలోంచి క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా మనము ఎయిటీ పర్సెంట్ మన ఎనర్జీ పర్సెప్షన్ అంటే బయట నుంచి తీసుకునే విషయాల సంగ్రహణ అంటే ఎయిటీ పర్సెంట్ మన కళ ద్వారా అవుతున్నాం. అంతటి శక్తిని మనము వాడకుండా కళ్ళు మూసుకున్న వల్ల ఆ శక్తి మన లోపల ఉన్న ఛానల్స్ని ఓపెన్ చేస్తున్నాం మనం. చాలా హెల్ప్ అవుతుంది మనకి. దీని ద్వారా అంటే మరి ఇంకా స్పిరిచువల్ సాధనలో ఇంకో పది రెట్లు ఫాస్ట్గా వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఇంకా దానికి గుడాకే షేడ్ అవుతుంది కానీ ఇంకా ఫాస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, అద్భుతంగా. సో ముఖ్యంగా ఏంటంటే ఇది మనము ఎప్పుడు ఈ లోకంలోని ఇక్కడే నేర్చుకోవడం మనకు ఉంది. అంటే వేరు వేరు లోకాల్లో కూడా ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి అక్కడ ఓపెన్ అవ్వాలి కదా, అక్కడ కూడా ఒక ఒక బాడీ రావాలి మనకి. ఇక్కడైతే మన భౌతిక శరీరం, అక్కడ కూడా బాడీ తయారవ్వాలి. మన కళ లోపల ఒక్కోసారి ఉన్న శరీరానికి నొప్పి ఉండదు అంటే ఆ కళలో ఉండి శరీరానికి ఏం లాభం? నొప్పి లేని శరీరం అంటే దానివల్ల లాభం ఏంటిది? ఎక్కువ ఎఫెక్టివ్నెస్ ఉండదు. అక్కడ ఒక బాడీ తయారవుతుంది అన్నమాట మనకి. అక్కడ యాస్ట్రల్ బాడీ, సూక్ష్మ శరీరం, దేహం ఇస్తారన్నమాట. అది తయారవడానికి కావాల్సిన ఎనర్జీ ఇక్కడ జనరేట్ అవుతుంది ఫాస్ట్గా. ఓకేనా? చాలా లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మనం వందల లోకాల నుంచి ఎంతో జ్ఞానాన్ని, అసలైన జ్ఞానం ఏంటి చాలా వరకు అంటే ఈ భూమి మీద అసలు ఉన్న జ్ఞానము వన్ పర్సెంటే అనమాట. ఎందుకంటే భూమి అనేది ఒక ఒక మచ్చు తునక, అదేంటి ఒక మట్టి తునక అంటే మట్టి మట్టి కణము చిన్నది ఒకటి ఉంటుంది కదా, అది మన అంత చిన్నదన్నమాట కనీసం ప్లూటో దగ్గర నుంచి చూస్తేనే. అయితే ఇవన్నీ విషయాలు ఏంటంటే ఈ భూమి మీద చెప్పే జ్ఞానం అంతా కూడా చాలా వన్ పర్సెంట్, అసలు spirituality point zero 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 one పర్సెంటే. అసలైన జ్ఞానం మనమే వెళ్ళి తెలుసుకోవాలి. ఎంతమంది చెప్పిన పుస్తకం, ఎంత పుస్తకాలు రాసిన సెకండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ కదా, మీకు మీరుగా ఫస్ట్ హ్యాండ్ నేర్చుకునేది ఎంత గొప్పగా, అది డైల్యూట్ కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కదా, అది రావడం ఇంపార్టెంట్ అండి. ఓకేనా? అప్పుడే నిజమైన అక్కడ యాస్ట్రల్ బాడీ డెవలప్ అవ్వాలి, యాస్ట్రల్ బ్రెయిన్ డెవలప్ అవ్వాలి. ఇక్కడ మనకున్న మనిషి శరీరంలో ఉన్న ఈ బ్రెయిన్ కెపాసిటీ తక్కువ, యాస్ట్రల్ బ్రెయిన్కి ఆ కెపాసిటీ, యాస్ట్రల్ విజన్కి ఆ కెపాసిటీ ఎక్కువ. అన్నీ కూడా అవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. అవి డెవలప్ అవుతాయి. అద్భుతమైన డార్క్ రూమ్ మెడిటేషన్ యొక్క పవర్ అంటే అసలు ఏంటనేది అది. దీనివల్ల ఏంటంటే డార్క్ రూమ్ మెడిటేషన్ కదా, ఏ meditation చేసినా అవి డెవలప్ అవుతుంటాయి. బట్ డార్క్ రూమ్ మెడిటేషన్ ఫాస్ట్గా డెవలప్ అవుతాయి అంతే. ఎందుకంటే ఎనర్జీస్ ఎక్కువ మనం టైం స్పెండ్ చేస్తున్నాం కదా, కళ్ళు ఓపెన్ చేయకుండా ఉంటున్నాం కాబట్టి పది రెట్లు ఫాస్ట్గా డెవలప్ అవుతుంది అంతే. ఓకేనా? సో అందరూ మరి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం రావాలంటే ఇది ఒక మార్గం, ఒక ఫాస్టెస్ట్ మార్గం. అభయాంజనేయ స్వామి అన్నమాట. మనం అభయాంజనేయ స్వామి అలా అది ఒక ఫస్ట్ ఎప్పుడైతే భయం పోయిందో, చావు భయం పోయిందో, అప్పటి నుంచి ఒక ఫస్ట్ లెవెల్ ఆఫ్ ఎన్లైటన్మెంట్. అప్పటి నుంచి ఏ ఏ నరకము మీ మీరు పొందరు, ఏ నరకంలోకి వెళ్ళరు అని బుద్ధుడు చెప్పారు. First level of enlightenment.
లేకపోతే నరకాలకు వెళ్ళాల్సిన ఈ లోకంలోనే అసలు మీరు భయపడేవాడు ఈ లోకం ఎక్కడంటే వాడు అక్కడే నరకంలో ఉన్నట్టు. భయమే నరకం, భయం లేకపోతే నరకం లేదు. ఓకే, కాబట్టి ఇవన్నీ జయించే మరి ఇలా dark room meditation చేసి భయాన్ని జయించాలని ఒక ఎక్స్పీరియన్స్ నిన్న షేర్ చేశారు బెంగళూరు నుంచి. సో ఏజింగ్ రివర్స్ అవుతుంది కాయకల్ప అని మరి చక్కగా మరి అద్భుతంగా కాయకల్ప అనే ఒక టెక్నాలజీ ఉందన్నమాట. ఎందరో ఋషులు నలభై రోజులు చీకటి గదిలో ఉండిపోయి ఓకే ఫుడ్ మినిమంగా మినిమంగా ఆయుర్వేద అంటే కొంచెం మంచి ఫుడ్ ఆయుర్వేద రిలేటెడ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఎక్స్ట్రా బతికేస్తారు. ఒక్కసారి ఇలా నలభై రోజులు చేస్తే బతికేస్తారు, ఎక్స్ట్రా బతికేస్తుంటారు. అంత హీలింగ్ అవుతుంది అన్నమాట. అలా రెండు వందల సంవత్సరాలు బతికిన అతను ఒక పుస్తకం రాశాడు. ఇది అతను రెండు మూడు మూడు సార్లు కాయకల్ప అది డార్క్ రూమ్ రిట్రీట్ చేశారు అనమాట. చేసి అది ఆయన రెండు వందల సంవత్సరాలు నూట ఎనభై రెండు వందల బాగా ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు బతికారు అనమాట. పుస్తకం రాశారు.